హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి మనము ఒక బ్లౌజ్ న్యూ మోడల్ అయితే స్టిచ్చింగ్ చేసామన్నమాట హార్ట్ సింబల్లో. అదైతే నేను స్టిచ్చింగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఈరోజు టాపిక్లో వచ్చేసి ప్రిన్సెస్ కట్లో మనము ఉక్సులు కాజాలు అనేది ఫ్రంట్ ఓపెన్స్ అయితే వస్తాయన్నమాట. అది ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి ప్రిన్సెస్ కట్లో అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోలోకి వెళ్తే మనం ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసి ఉంటాం కదా, దానిని నెక్ని మనము ఈ విధంగా పైపింగ్ లాగా పెట్టి స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనము పైపింగ్ థ్రెడ్ని రెడీ చేసుకోవాలండి. రెడీ చేసుకున్న దానిని మనం ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. నెక్ రౌండ్ దగ్గర అంటే మనం కటింగ్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ విధంగా. ఫ్రంట్ ఓపెన్ అని చెప్పారు కదా, మళ్ళీ ఇలా స్టిచ్చింగ్ చేస్తున్నారే అని మీకు డౌట్ రావచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది ఎక్కడ నేను ఏమేం చేస్తాను అనేది. ఇప్పుడు మనం పైపింగ్ అనేది స్టిచ్చింగ్ చేసేసాం కదా, లైనింగ్ని పెట్టి తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ని పెట్టి ఈ విధంగా మనము లైనింగ్ తోటి అటాచ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పిన్స్ తోటి ఇలా మనం పిన్నిస్ అయితే పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇలా పెట్టడం వల్ల క్లాత్ అనేది జరగకుండా ఉంటుందన్నమాట. తర్వాత పైపింగ్ ఉంది కదండి, ఆ పైపింగ్ మీదనే స్టిచ్చింగ్ వచ్చేటట్టుగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అక్కడ మనకు కనిపిస్తుందన్నమాట, ఆ పైపింగ్ వైపే మనకు స్టిచ్చెస్ అనేది వేయాలి. ఓకేనా, మీకు అర్థమైంది కదండి. తర్వాత నెక్ని కటింగ్ చేసేసుకోవాలన్నమాట. నెక్ కటింగ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ అయితే ఇవ్వాలండి. అలా ఇవ్వడం వల్ల మనకు రౌండ్ నెక్ అనేది చాలా చక్కగా తిరుగుతుందన్నమాట. ఈ విధంగా తిరిగినప్పుడు ఏమవుతుందంటే మనకు రౌండ్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుందన్నమాట. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తర్వాత ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. అలాగే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్స్ ఇస్తే కనుక నా వీడియో అనేది చాలామందికి రికమెండ్ అనేది వెళ్తుందన్నమాట. ఇంకా యూట్యూబ్ అనేది కొత్తగా హైప్ అనేది ఇచ్చాడు కదా, దాన్ని కూడా మీరు హైప్ ఇచ్చి లైక్ చేయండి. దానివల్ల కూడా నాకు రీచ్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. మీ అందరి సపోర్ట్ అయితే నాకు ఖచ్చితంగా కావాలండి. మీ సపోర్ట్ వల్లనే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా, అలా మనకు ఇంకా ముందుకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇలా నెక్ని కటింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసేసాను కదా. తర్వాత బాడీ మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత నేనైతే ఇక్కడ 2 లైన్స్ అనేది వేశాను. ఎక్కడ అంటే సెంటర్లో, నెక్ యొక్క సెంటర్ దగ్గర ఇలా 2 లైన్స్ వేసిన దగ్గర సెంటర్లో మనకు గ్యాప్ అనేది వస్తుంది కదా, ఆ గ్యాప్లో మనము కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకు హుక్స్ పట్టీకి కాజా పట్టీకి సపరేట్గా అయిపోతుందన్నమాట. తర్వాత నేను పక్క పీసులు కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకున్నానండి. అది మనకు వీడియో అనేది స్కిప్ అయిపోయింది, నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇలా మనము పెట్టిన తర్వాత ఈ విధంగా 2 పార్ట్స్ని మనము స్టిచ్చెస్ అనేది జాయిన్ చేసుకోవాలండి. కింది భాగం నుంచి స్టిచ్చింగ్ చేస్తే గనక మనకు పర్ఫెక్ట్గా పై వైపు కరెక్ట్గా ఈక్వల్గా వస్తుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ క్రాస్గా తీసాం కాబట్టి మనకు సాగే గుణం ఉంటుందండి ఇక్కడ క్లాత్ అనేది. దానివల్ల మనము సాగకుండా నీట్గా పట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేయాలన్నమాట. ఇలా 2 టైమ్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి స్టిచ్ చేసి మనం ఇలా తిరగదిప్పి చూస్తే పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది మనకు అర్థమైపోతుంది. తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము హుక్స్లు పట్టి అనేది వేస్తున్నానండి. ఇక్కడ నేను ఒక పట్టి తీసుకొని ఒక లెఫ్ట్ సైడ్లో హుక్స్ అనేది వేస్తున్నాను, హుక్స్ పట్టి అనేది పెడుతున్నాను. తర్వాత నేనైతే ఇలాగే స్టిచ్చింగ్ చేస్తాను ఫ్రెండ్స్. ఎలాగంటే ఇలా ఈక్వల్గా స్టిచ్చింగ్ చేసేస్తాను, రెండు కూడా ఒకేసారి స్టిచ్చింగ్ చేసి తర్వాత ఏది దానికి నేను హుక్స్ పట్టీకి హుక్స్ పట్టీలాగా ఫోల్డింగ్ చేస్తాను. అలాగే కాజా పట్టీకి కాజా పట్టీలాగా స్టిచ్చింగ్ అనేది చేస్తానన్నమాట. ఈ విధంగా హుక్స్ పట్టీకి మనం పూర్తిగా లైనింగ్ అనేది అటాచ్ చేసింది పూర్తిగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా స్టిచ్చింగ్ చేసుకోండి. అలాగే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. హుక్స్ పట్టి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో మనకి. ఇక్కడ మనము హుక్స్ పట్టి అయిపోయింది కదా, ఇప్పుడు మనము కాజా పట్టి రెడీ చేసుకోవాలి. కాజా పట్టీకి మనము ఫోల్డింగ్ అనేది పూర్తిగా చేసుకోకూడదన్నమాట. హాఫ్ ఇంచ్ అనేది లోపల మనకు ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎందుకంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది కాజా పట్టీకి ఎక్స్ట్రాగా ఉంటుందన్నమాట. మీరు ఎక్కడైనా చూడండి, మీ ఆల్తీ బ్లౌజెస్కి చూసుకున్నా కూడా మీకు అర్థమైపోతుంది ఒకసారి మీకు అర్థం కాకుంటే కనుక, ఓకేనా. ఇప్పుడు చూడండి, కాజా పట్టి హుక్స్ పట్టి రెండు సమానంగా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. నాకైతే పర్ఫెక్ట్గా సమానంగా అయితే వచ్చేసింది. తర్వాత కింద భాగంలో మనము హెమ్మింగ్ అనేది వేయాలన్నమాట. హెమ్మింగ్ పట్టీస్ అయితే రెడీ చేసుకుంటున్నాను. రెండు భాగానికి ఈ విధంగా పైపింగ్ హెమ్మింగ్కి మనం పట్టీస్ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ పెట్టాను కాబట్టి తర్వాత మళ్ళీ మనము ఇక్కడ రెండు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఏది అంటే బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా ఈక్వల్గా వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు సంఖ దగ్గర ప్లస్ మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అలా ప్లస్ మార్కింగ్ రాలేదు అంటే గనక మనం ఇక్కడ హెచ్చు తగ్గులు స్టిచ్చింగ్ చేసాము అనేసి అర్థమవుతుంది. అలా రాకుండా ఉండాలి అంటే మనము ఇది ఇక్కడ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనము ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం చిన్న చిన్న ఘాట్స్ అయితే పెట్టాలన్నమాట. ఎందుకు అంటే కనుక నేను అక్కడ కొంచెం కరువు తిప్పానండి. ప్రిన్సెస్ కట్లో కొద్దిగా కరువు తిప్పి మనకు కొద్దిగా ఇలా ఉంటే కనుక నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది, చూడడానికి లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. లేదు మనం పైపింగ్ వేసుకోవాలి అంటే కూడా మనం అక్కడ పైపింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా హెమ్మింగ్ పట్టి వేసి పైపింగ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేను వేరే వీడియోలో పోస్ట్ చేశాను పింక్ కలర్ బ్లౌజు, ఇది కూడా వాళ్ళదే అండి. అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. నాకైతే దీనికి పైపింగ్ అవసరం లేదు అనిపించింది, అందుకే నేను పైపింగ్ వేయకుండా హెమ్మింగ్ పట్టి అనేది వేశాను. ఈ వీడియో మీకు ఎలా వచ్చిందో చూసారు కదండి, చాలా పర్ఫెక్ట్గా మనకు ఫ్రంట్ ఓపెన్స్లో మనము ప్రిన్సెస్ కట్ని స్టిచ్చింగ్ ఎలా చేయాలో మీకు తెలిసింది కదండి.
వీడియోకి లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్కి ఫాలో చేయండి. Thank you for watching. Bye bye.